చూసి వస్తున్నారు, అంతవరకు బాగుంది. నమ్మకంతో వస్తున్నారు, ఇంకా బాగుంది. ప్రేమతో వస్తున్నారు, ఇంకా బాగుంది. ఈ బాగుంది బాగుంది బాగుందిలోనే ఒక లాజిక్ ఉంది. మీరు వచ్చే పూర్తి శ్రద్ధ, మీరు వచ్చేటటువంటి పూర్తి నమ్మకం, ప్రేమ అంతా అమ్మ మీద నమ్మకం చేసుకొని రండి. మీరు స్వామి మీద నమ్మకంతో వస్తున్నారు అంటే నేనేమంటంటే, ప్రధానమంత్రి ముందల పిఏ పనిచేయడు, ప్రధానమంత్రి ముందల అటెండర్ పనిచేయడు. పనిచేస్తాడా? పనిచేస్తాడా?
ఆయన పని ఆయన కొంచెం.
ఏదో అంత అనంత ప్రకాశమైనటువంటి సూర్యుని యొక్క తేజస్సు ముందల చిన్న బల్బు పనిచేయదు. అట్లా ఇప్పుడు ఆ తల్లులు సర్వ సౌజన్యమూర్తులై ఇక్కడ కొలువుదీరి ఉండగా నా మీద నమ్మకంతో వస్తే ఎందుకో అమ్మవారి శక్తిని కించపరిచినట్టు అనిపించట్లా? అంతేనా లేదా? అమ్మ మీద నిండు మనసుతో రారి. అమ్మ.